అనకాపల్లి జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి, జిల్లా పబ్లిక్ ప్రచార వింగ్ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా జన్మదిన వేడుకలను వైసీపీ నేతలు, అభిమానులు అట్టహాసంగా నిర్వహించి సందడి చేశారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో స్థానిక వైసీపీ కార్యాలయం నందు దగ్గుపల్లి సాయిబాబా బర్త్డే వేడుకలను ఘనంగా జరిగాయి. దగ్గుపల్లి సాయి తీర్థ యాత్రలకు వెళ్లడంతో బర్త్డే కేక్ ను జడ్పీటీసీ లంకా సూరిబాబు, గెడ్డమూరి శ్రీనివాసరావులు కేక్ కట్ చేసి సాయికి శుభాకాంక్షలు అందించారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఏపీ రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శి Kochala Sundaralatha, town president Dhanisetti Mahesh, M P T C Kontham Naresh, Kopisetti Mohan, Piradi Raju, Laveti Sanyasirao, Pallela Venkata, Dakumalla Nanaji, Posana Veerababu, Kesanakurthi Satyababu, Nelaparthi Nagaraju, Sesharatnam, Kontham Varalakshmi, Bendukurthi Uma, Gulla Nagu, Ramana తదితర మండల వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఈ మేరకు జడ్పీటీసీ లంకా సూరిబాబు, బొడ్డ శ్రీదేవి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ప్రసార వింగ్ అధ్యక్షుల వారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈవేళ ఈరోజు చాలా హడావిడిగా ఆయన పుట్టినరోజు పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. ఆయన ఎంత మంచివారంటే పేదల పక్షం నిలబడే వ్యక్తి. పేదలు ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు అయ్యా నాకు ఈ అవసరం ఉందంటే ఎంతో సంతోషంగా సహాయం చేసేటువంటి వ్యక్తి అయినా, ఫోన్ చేసినా అర్ధరాత్రి ఫోన్ చేసినా ఫోన్ ఎత్తేటువంటి మనిషి అయినా, అలాంటి మంచి మనిషి యొక్క పుట్టినరోజు పుట్టినరోజు ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఈవేళ ఆయన ఇక్కడ లేరు, తిరుపతి దేవస్థానంకి వెళ్ళారైనా అయినా ఆయన లేనప్పటికీ ఇంతమంది జనాలు వచ్చి ఆయన పుట్టినరోజు జరుపుకున్నారంటే ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని కూడా మనం అందరం అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో కూడా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాయకరావుపేటలో కానీ మండలంలో కానీ ఇంకా బాగా ఆ పుంజుకుందంటే దాంట్లో సాయిబాబా గారి యొక్క హస్తం చాలా ఉందని మేము అందరం నమ్ముతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో దేవుడు ఆయన పట్ల ఆయుష్, ఆరోగ్యాన్ని, తర్వాత అభివృద్ధి చెందాలని నేను మేమందరం కూడా ప్రత్యేకంగా దేవుని కోరుతూ కోరుతూ వేడుకుంటున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ దగ్గుపల్లి సాయిబాబా గారు జన్మదిన వేడుకల సందర్భంగా మరి మేము మండల స్థాయిలో మరి కంబాల జోగులు గారు, సమన్వయకర్త కంబాల జోగులు గారు, చిక్కాల రామారావు గారి ఆధ్వర్యంలో మరి దగ్గుపల్లి సాయిబాబా గారు బర్త్డే వేడుకలు మండల స్థాయిలో నాయకులందరూ కూడా అభిమానులు వచ్చి ఎంతగానో మరి కేక్ కటింగ్లు చేసి హాస్పిటల్లో రోగులకి పాలు, రొట్లు, పళ్ళు పంపిణీలు చేశాం. మరి ఆయన వైఎస్ఆర్ పార్టీకే ఎన్నుముక లాంటి వారు. మరి ఆయన మాజీ టౌన్ అధ్యక్షులుగా, జిల్లా పబ్లిక్ వింగ్ చైర్మన్ గా మరి పదవిని స్వీకరించారు. మరి ఇక మీదట కూడా వైఎస్ఆర్ పార్టీలో అతనికి మంచి ప్రాధాన్యత కలిగి ఉందని మా అభిమానం అందరూ మా అభిమానులందరూ కూడా ఆయన ఒక ఉన్నత స్థానంలో మంచి పదవిలో చూడాలని మరి మేము కోరుకుంటున్నాం. ఈ రోజైతే ఆయన మరి పుట్టినరోజు సందర్భంగా తిరుపతి దేవస్థానంలో మరి దర్శనం చేసుకోవడానికి వెళ్ళారు. ఆయన లేనప్పటికీ కూడా ఈ నాయకుల ఆధ్వర్యంలో నియోజకవర్గం, మండల స్థాయి, గ్రామ స్థాయిలో కూడా మరి అనేక మంది తరలి వచ్చి మరి ఆయన జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరిగించడం జరిగింది. ఆయన ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఉన్నత పదవులు చేపడుతూ వైఎస్ఆర్ పార్టీకి ఎన్నుముకగా ఉండాలని, ఆయన వెనకాల మేమందరూ ఉన్నామని ఈ ఈ సభాముఖంగా.